చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రెండు రెండు వేల మూడులో రామనాయుడు స్టూడియో కోసం అని చెప్పి ముప్పై ఐదు ఎకరాలకు పైగా కేటాయించిన స్థలం. వాళ్ళు అక్కడ ఆ కార్యకలాపాలు ఏమీ పెద్దగా లేవు, ఏదో కొంచెం ఏదో కట్టుకున్నా కానీ బట్ భూమి అంతా వాళ్ళ స్వాధీనంలోనే ఉంది. అయితే దానికి అనుబంధంగా ఉన్న కొంచెం భూమిలో ప్రభుత్వం అనేది లేఅవుట్లు వేసి తన అవసరాల కోసం ఉపయోగించుకోవాలని చెప్పి ఒక మాస్టర్ ప్లాన్ రెడీ చేసింది, లేఅవుట్లు కూడా వేసింది. దీని మీద విశాఖ తూర్పు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం జస్టిస్ అభయ్ ఎస్ ఓకా, ఉజ్జల్ భుయాన్లతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం ఈ పిటిషన్ మీద విచారణ జరిపింది. విచారణ జరిపి జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ తీసుకొచ్చినటువంటి ఆ బ్లూ ప్రింటు, ఆ మాస్టర్ ప్లాను, వాళ్ళు వేసిన లేఅవుట్ల మీద కంప్లీట్గా స్టే ఇచ్చేసింది. స్టే ఇచ్చి రెండు వేల మూడులో అప్పటి ప్రభుత్వం ఏవైతే ఆర్డర్స్ ఇచ్చిందో అవే ఆర్డర్సే ఇక్కడ మా తదుపరి మేము ఆర్డర్స్ ఇచ్చేంత వరకు అమల్లో ఉంటాయి, దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కదపకూడదు. అప్పుడు ఎవరి అవసరాల కోసం అయితే ఆ భూమి ఇచ్చారో ఇప్పుడు కూడా వాళ్ళ అవసరాల కోసమే ఆ భూములు ఉంటాయి, మేము తదుపరి విచారణ చేసేంత వరకు వేలు పెట్టకండి అని జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్కు ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు. ఆ దిశగా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. తదుపరి విచారణ మార్చి పదకొండుకు వాయిదా వేసింది. వాయిదా వేసి అప్పట్లోగా సర్కార్ను సమాధానం చెప్పమని చెప్పి నోటీసులు జారీ చేశారు. సో విశాఖపట్నంలో ఉన్నటువంటి రామానాయుడు స్టూడియో భూములు ఎప్పటి నుంచో అలాగే ఉన్నాయి, వాళ్ళు పెద్ద యూజ్ చేసింది లేదు, జస్ట్ ఆధీనంలో పెట్టుకుంటారు. మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం, జస్ట్ ఆధీనంలో పెట్టుకుంటారు. దాన్ని ప్రభుత్వం కొన్ని అవసరాల కోసం అని చెప్పి లేఅవుట్లు వేసింది, బట్ దాని మీద సుప్రీంకోర్టు స్టే చేసింది. ఇంక ఇప్పటికిప్పుడు ఇది తేలే అంశం కూడా కాదు. ఏం మార్చికి వాయిదా వేశారు పదకొండుకు, అప్పటికి ఏమైనా విచారణ జరుగుతుందా? జస్ట్ ఇలా రాగానే అలా అది మళ్ళీ వాయిదా పడుతూ పోతుంది. ఇంకా ఆ అంశం ఎప్పటికీ తేలాలో తెలియదు. ప్రభుత్వం వేసిన మాస్టర్ ప్లాను, వాళ్ళు వేసిన లేఅవుట్లు అయితే బస్ కాకి.